ఘల్లు ఘల్లు గజ్జెలతో రారా కృష్ణ, రంగరంగ వైభవంగ రారా కృష్ణ. గల్లు గల్లు గజ్జెలతో రారా కృష్ణ, రంగరంగ వైభవంగ రారా కృష్ణ. బుడి బుడి అడుగులతో రారా కృష్ణ, వడివడిగా ఒక్కసారి రారా కృష్ణ. బుడి బుడి అడుగులతో రారా కృష్ణ, వడివడిగా ఒక్కసారి రారా కృష్ణ. గల్లు గల్లు గజ్జెలతో రారా కృష్ణ, రంగరంగ వైభవంగా రారా కృష్ణ. రంగరంగ వైభవంగా రారా కృష్ణ. చెరసాలల వెలుగొందిన చల్లని కృష్ణ, ఈ పుడమికి ఆధారం నీవే కృష్ణ. చెరసాలల వెలుగొందిన చల్లని కృష్ణ, ఈ పుడమికి ఆధారం నీవే కృష్ణ. దేవకమ్మ తలుస్తుంది రారా కృష్ణ, యశోదమ్మ పిలుస్తుంది రారా కృష్ణ. దేవకమ్మ తలుస్తుంది రారా కృష్ణ, యశోదమ్మ పిలుస్తుంది రారా కృష్ణ. ఇద్దరు అమ్మల ముద్దుల బిడ్డవు కృష్ణ, ఈ ధరణిలో నీ వంటి దైవము లేదు కృష్ణ. గల్లు గల్లు గజ్జెలతో రారా కృష్ణ, రంగరంగ వైభవంగా రారా కృష్ణ. పిల్లన గ్రోవి ఊదుతురారా కృష్ణ, రేపల్లె భామలతో చేరి ఆడర కృష్ణ. పిల్లన గ్రోవి ఊదుతురారా కృష్ణ, రేపల్లె భామలతో చేరి ఆడర కృష్ణ. మన్ను తిన్నవని యశోదమ్మ మందలించితే ముల్లోకాలను చూపిన ముద్దుల కృష్ణ. మన్ను తిన్నవని యశోదమ్మ మందలించితే ముల్లోకాలను చూపిన ముద్దుల కృష్ణ. గల్లు గల్లు గజ్జెలతో రారా కృష్ణ, రంగరంగ వైభవంగా రారా కృష్ణ. గల్లు గల్లు గజ్జెలతో రారా కృష్ణ, రంగరంగ వైభవంగా రారా కృష్ణ. రంగరంగ వైభవంగా రారా కృష్ణ. రంగరంగ వైభవంగా రారా కృష్ణ.